వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ఈ దినం అనగా జూన్ 26, 2025వ తేదీ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల డ్రగ్స్ వాడుక మరియు రవాణా నివారణ దినోత్సవం సందర్భముగా ప్రొద్దుటూరు పట్టణము యందు సాయంత్రం 3 నుంచి 30 వరకు నుండి ర్యాలీ, 4 గంటల నుండి 5 గంటల వరకు ప్రొద్దుటూరు Annie Besant municipal high school ground యందు డ్రగ్స్ కు వ్యతిరేకముగా అవగాహన కార్యక్రమములు నిర్వహించారు. ప్రొద్దుటూరు డీఎస్పీ శ్రీమతి భావన ఆధ్వర్యములో జరిగిన ఈ కార్యక్రమంలో Proddatur municipal commissioner Shri C Ravichandra Reddy, Proddatur జిల్లా ఆసుపత్రి superintendent doctor Rupanand, Proddatur excise assistant support Shri Vinod, NTR వైద్య సేవ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు డా. టిడి వరుణ్ కుమార్ రెడ్డి ఎంబీబీఎస్, ఎండి లు పాల్గొందరు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.